Hello hi friends, welcome to our channel DEVA PROPERTIES. Friends, ఇప్పుడు మనం వచ్చేసి ఒక కమర్షియల్ బిట్టు తీసుకొచ్చాము. ఈ కమర్షియల్ బిట్టు డీటెయిల్స్ కంప్లీట్గా తెలుసుకోవడానికి వీడియోని ఫస్ట్ నుంచి ఎండ్ వరకు పూర్తిగా చూడండి. పూర్తిగా చూస్తేనే మీకు ఇన్ఫర్మేషన్ అనేది కంప్లీట్గా తెలుస్తుంది. సగం సగం చూసి కాంటాక్ట్ చేయకండి. ఇప్పుడు మీరు చూస్తున్న హైవే వచ్చేసి ఇది నాగార్జున సాగర్ హైవే బిట్. ఇది నాగార్జున సాగర్ హైవేకి ఫస్ట్ బిట్టు కమర్షియల్ బిట్టు తీసుకొచ్చాము మనము. 920 గజాల ఓపెన్ ప్లాట్ సేల్కు తీసుకొచ్చాము. లొకేషన్ చూసుకుంటే Injapur village, Hayath Nagar mandal, Ranga Reddy district, Hyderabad location, Telangana స్టేట్లో ఉంటుంది. మనకు ఫ్రంట్లో మనకు 150 ఫీట్ రోడ్ అయితే అవైలబుల్గా ఉంది. ప్లాటు డైమెన్షన్స్ చూసుకుంటే రోడ్ ఫేసింగ్ వచ్చేసి 55 వస్తుంది. అలాగే డెప్త్ విడ్తులు చూసుకుంటే 80 ఒక సైడ్ వస్తుంది, 145.6 ఒక సైడ్ వస్తుంది, 115.7 బ్యాక్ సైడ్లో వస్తుంది. ప్లాట్ వచ్చేసి కొంచెం క్రాస్లో ఉంటుంది. ప్లాటు డైమెన్షన్ కూడా పెట్టాను, మీరు ఒకసారి చెక్ చేసుకోండి ఎలా ఉంది డైమెన్షన్ అనేది. ఎవరికైతే సూటబుల్ అవుతుందో వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ చేయండి. ఇంట్రెస్టెడ్ సీరియస్ జెన్యూన్ బయర్స్ మాత్రమే కాంటాక్ట్ చేయండి. ప్లాటు క్రాస్ ఉండడం వల్ల ప్రైస్ కూడా తక్కువ చెప్తున్నారు. యాక్చువల్గా హైవే బిట్ వచ్చేసి 1,00,000-1,20,000 పైన చెప్తున్నారు పర్ స్క్వేర్ యార్డ్ వచ్చేసి. ఇప్పుడు ఇది క్రాస్లో ఉండడం వల్ల ఓనర్ వాళ్ళు వచ్చేసి 85,000 కోట్ చేస్తున్నారు పర్ స్క్వేర్ యార్డ్ ప్రైస్ వచ్చేసి. స్లైస్లీ నెగోషియబుల్ కూడా ఉంటుంది. ఎవరైనా ఇంట్రెస్టెడ్ సీరియస్ జెన్యూన్ బయర్స్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. Crystal clear title, crystal clear property, crystal clear documents ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ కూడా యాక్టివేట్ చేసుకోండి. గంట సింబల్ యాక్టివేట్ చేసుకుంటే నేను నెక్స్ట్ పెట్టే వీడియోలన్నీ మీ మొబైల్కి నోటిఫికేషన్ వస్తుంది. వెంటనే మీరు మన వీడియోలన్నీ చూడొచ్చు. అలాగే మీ ప్రాపర్టీస్ని ఇల్లు కానీ, ఓపెన్ ప్లాట్ కానీ, అగ్రికల్చర్ ల్యాండ్ కానీ, అపార్ట్మెంట్ ఫ్లాట్ కానీ, విల్లా కానీ ఏదైనా సరే తొందరగా అమ్మాలనుకునే వాళ్ళు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ ఉంటుంది. ఇదే నెంబర్కి, ఈ నెంబర్కి మీరు వాట్సాప్లో మీ ప్రాపర్టీ వీడియో, మీ ప్రాపర్టీ లొకేషన్, మీ ప్రాపర్టీకి సంబంధించిన డాక్యుమెంట్స్ అన్ని వాట్సాప్లో షేర్ చేయండి friends. Thank you for watching.